బక్క జడ్సన్ చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా గత ప్రభుత్వం కానివ్వండి, నేటి ప్రభుత్వం కానివ్వండి, రేపటి ప్రభుత్వం కానివ్వండి, తాను పూర్తి స్థాయిలో కూడా పదవుల కోసమో లేదా మరే ఇతరంగా ఆర్థిక లాభాల కోసమో కాకుండా కేవలం తెలంగాణ ప్రాంత ప్రజల కోసం నిర్విరామ పోరాటం చేస్తున్న ఏకైక వ్యక్తి ఆయన. సో ఆ విషయంలో ఆయనను మనం యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. అయితే బక్క జడ్సన్ స్టేట్మెంట్కు విలువ ఎందుకంటే, బక్క జడ్సన్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ఏదైనా ఒక అంశాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని కేవలం ప్రెస్ మీట్లతోనే పరిమితం కాకుండా పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఈడీకి కానీ సిబిఐ కానీ దర్యాప్తు సంస్థలకు ఇవ్వడంతో పాటుగా జరిగిన అన్యాయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తన నోట చెప్తున్న పరిస్థితి మనం చూసాం. సో మళ్ళొక్క విషయాన్ని కూడా చెప్పిండు, ఏంటి అనేది మనం చూద్దాం. సీఎంగా రేవంత్ రెడ్డి అనర్హుడు. ఎందుకు? ఫోన్ ట్యాంపరింగ్ చేసినానని ఒప్పుకుండు. మంత్రుల ఫోన్లు మాత్రమే కాదు, మిస్ వరల్డ్కు వచ్చిన వాళ్ళవి ట్యాపింగ్, చట్ట వ్యతిరేక పనులు చేసిండు. నిమిషం కూడా సీఎం అర్హత లేదు. మంత్రులు సిఎల్పి మీటింగ్ పెట్టి తొలగించాలని తీర్మానించాలి. రేవంత్ని డిస్క్వాలిఫై చేయాలని గవర్నర్ కోరిన బక్క జడ్సన్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సరే, ఈ విషయంలో ఇది చాలా పెద్ద పంచాయతీ, ఎందుకంటే ఇది సముద్రం. ఈ ఫోన్ ట్యాంపరింగ్ అనే ఎపిసోడ్ సముద్రం లాంటిది. అయితే ఈ ఫోన్ ట్యాంపరింగ్ గురించి కొన్ని కీలకమైన అంశాలు నేను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన. మన రాష్ట్రానికి ముప్పు వాటిల్లినప్పుడు, భద్రత విషయంలో ముప్పు ఏర్పడినప్పుడు, లేదా మన శత్రు దేశాలు మన మీద దాడి చేసినప్పుడు, లేదా ఉగ్ర కదలికలు వచ్చినప్పుడు, లేదా మన రాష్ట్రానికి హాని చేసే ఏ ఒక్క వ్యక్తుల కదలికలు వచ్చినప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ అనేది జరుగుతుందండి. ఇది సర్వసాధారణంగా జరిగే ఎపిసోడ్. ఇక దాని తర్వాత ఎగ్జాంపుల్ YRTV రంజితే ఉన్నాడు, లేదా బక్క జడ్సనే ఉన్నాడు, లేదా మీరే ఉన్నారు ప్రజలు. మన యొక్క వ్యక్తిగత ఫోన్లను ట్యాప్ చేసే అవకాశం వీళ్ళకి లేదు. ఇది క్లియర్ కట్. మన ఫోన్లను వాళ్ళు ముట్టుకునే అవకాశం అసలు అలాంటి స్కోప్ భారత రాజ్యాంగంలో లేదు. ఒకవేళ చేయదలుచుకుంటే కేంద్రం అనుమతి కంపల్సరీ తీసుకోవాలి. గవర్నర్ టు కేంద్రం లేదా డైరెక్ట్ కేంద్రం ఎట్లనైనా కావచ్చు. సో కేంద్రం అనుమతి తీసుకోవాలి. అనుమతి లేకుండా వ్యక్తిగత ఫోన్లు అనేది ట్యాంపరింగ్ చేస్తున్నాడు అనేది బలంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. సో గతంలో ఏమన్నాడు? ఇదే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాంపరింగ్ చేస్తుంది, ఫోన్ ట్యాంపరింగ్ చేస్తుంది అని బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ నేత రేవంత్ రెడ్డి అంటే విపక్షంలో ఉన్నప్పుడు చెప్పిండు. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ వేదికగా ఏం చెప్పిండు? ఒకవేళ నా ఫోన్ ట్యాంపరింగ్ అయితే నాకు సిట్ నోటీసులు ఇవ్వాలి కదా, అంటే ఇవ్వలేదంటే నా ఫోన్ ట్యాంపరింగ్ కానట్టే కదా అని చెప్పిండు.
అంటే చెప్పిన వాళ్ళు మోసం చేసిర్రా, విన్న వాళ్ళు మనం మోసపోయామా, లేదా ప్రజల్ని మభ్యపెట్టి టాపిక్ డైవర్షన్ చేసిండా? ఇది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించండి. ఎందుకు అంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్ ఈ రోజుతో అయిపోదండి. ఒకసారి ఇది నేను చెప్తా, ఇది చాలా పెద్ద టాపిక్. ఎందుకంటే ముఖ్య నేత మెడకు ఫోన్ ట్యాంపరింగ్ వచ్చు, రాడార్లో మేడం పైన అధిష్టానం సీరియస్, రాంగ్ బూమ్ రాంగ్. ఏంది పార్టీ కార్యదర్శి నుంచి వివరణ కోరిన ఏఐసిసి, త్వరలో అంతర్గత విచారణకు ఆదేశించే ఛాన్స్, తెలియదని తప్పించుకునేలా ముఖ్యనేత ప్లాన్, ఓ పోలీస్ అధికారిని దోషిగా చూపేలా ఎత్తుగడలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరిగింది అనేది కథనం చాలా క్లారిటీగా ఉందండి. హద్దులు మీరిన ఫోన్ ట్యాంపరింగ్ అంశం కాంగ్రెస్ పార్టీని కుదిపేస్తున్నది. ఏకంగా ఢిల్లీ దూతానే ఫోన్నే ట్యాప్ చేశారన్న కథనాల నేపథ్యంలో ఏఐసిసి తీవ్రంగా స్పందించినట్లుగా పార్టీ వర్గాలలో చర్చ జరుగుతున్నది. సో మొత్తంగా ఈ వ్యవహారం అటు ఇటు తిరిగి ముఖ్యనేత మెడకు చుట్టుకునే దాకా వచ్చిందన్నట్టుగా గుసగుసలు వినబడుతున్నాయి. పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రయోగించిన ఫోన్ ట్యాంపరింగ్ అస్త్రం ఎదురు తిరిగిందని, ఆయన పదవికే ముప్పు తెచ్చే పరిస్థితి తెచ్చిపెట్టిందని చర్చించుకుంటున్నారు. ఈ వ్యవహారంపై త్వరలో అంతర్గత విచారణకు ఆదేశించినట్లుగా సమాచారం. దీంతో తాను బయటపడడానికి ఉన్న అంశాలపై ముఖ్య అధికారులతో చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం అంటూ కూడా చూస్తున్నారు. ఫోన్ ట్యాంపరింగ్ ఏంటి? ముఖ్యమంత్రి గారి సారథ్యంలో జరిగిన ఫోన్ ట్యాంపరింగ్ ఇది. ఇది బీఆర్ఎస్ పార్టీ కాదండి, కాంగ్రెస్ పార్టీ 18 నెలల కాలంలో జరిపిన ఫోన్ ట్యాంపరింగ్. రాష్ట్రానికి వచ్చిన అధిష్టానం దూత ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన మాటలను దొంగచాటుగా వింటున్నారనే విషయంపై గతంలో రాడార్లో మేడం కథనమనే కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు పుట్టించినట్టుగా ఢిల్లీ కాంగ్రెస్ వర్గాల నుంచి సమాచారం. దీనికి తోడు తమ ఫోన్లు ట్యాంప్ అవుతున్నాయని, కనీసం కుటుంబ సభ్యులకు కూడా రక్షణ లేకుండా పోయిందని ముగ్గురు సీనియర్ కాంగ్రెస్ నేతలు ఏఐసిసికి లేఖలు రాస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాలు చెప్పాయి. మొన్న మా ఫోన్ ట్యాప్ చేశారు, నిన్న దూత ఫోన్ మీద నిఘా పెట్టారు, రేపు ఢిల్లీ పెద్దల ఫోన్లు కూడా నిఘా రాడార్ పరిధిలోకి వెళ్తాయేమో అంటూ వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలిసింది. రాష్ట్రంలో మేడంతో పాటు అరడజన మంది మంత్రులు, 25 మంది ఎమ్మెల్యేల ఫోన్లు రెగ్యులర్గా ట్యాప్ మాడ్యూల్పై ఉన్నాయని పేర్కొన్నారు. అధిష్టానం అనుమతిస్తే తమ వద్ద ఉన్న ఆధారాలతో ఢిల్లీకి వచ్చి అధిష్టానానికి సమర్పిస్తానని, లేదా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కి ఇవ్వడానికి అభ్యంతరం లేదని తెలిపినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. దీంతో కాంగ్రెస్ అధ్యక్షుడు తీవ్రంగా స్పందించారని, పార్టీ ప్రధాన కార్యదర్శి నుంచి వివరణ కోరినట్టుగా ఢిల్లీ కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. ఆయన ఇచ్చే వివరణ ఆధారంగా అంతర్గత విచారణకు ఆదేశించాలని ఏఐసిసి నిర్ణయించినట్లుగా సమాచారం. తెలంగాణతో సంబంధం లేని ఏఐసిసి సభ్యుడి ద్వారా విచారణకు ఆదేశించే అవకాశాలున్నట్లుగా తెలుస్తున్నది. మొన్నటి వరకు ఏం చెప్పిళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాంపరింగ్ అని చేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా అడ్డంగా ఇరికిపోయిన పరిస్థితి కనబడుతుంది ఫోన్ ట్యాంపరింగ్. అయితే ఏం జరిగింది దీంట్లో?
ఇది మన ఇండియా నుంచి అంటే భారత్ నుంచి ఒక పరికరాన్ని తీసుకురాలే, భారత్తో సంబంధం లేకుండా ఇతర దేశాలకు సంబంధించిన కొన్ని ఏది టెక్నికల్కి సంబంధించిన వాటన్నింటినీ కూడా తీసుకొచ్చిళ్ళు. వీటిని ఒక ప్రైవేట్ వ్యక్తి ఆధ్వర్యంలో ఒక ఆఫీస్లో ఒక రూమ్లో స్టోర్ చేసిర్రు. దీంట్లో ప్రధానంగా కూడా తెలుగు, ఇంగ్లీష్, హిందీ మరికొన్ని భాషలు వచ్చే వాళ్ళను కూర్చోబెట్టి జరుగుతున్న పరిణామాలను పిన్ టు పిన్ దాంట్లో మొత్తం స్టోరేజ్ చేసి దానిని ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు 24 గంటల వరకు జరిగిన ఎపిసోడ్ను తీసుకెళ్ళి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి టేబుల్ మీద పెడుతున్నారు అనేది విశ్వసనీయ వర్గాలు. ఇది ప్రజలు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చర్చించుకుంటున్నారు, చెవులు కొరుక్కుంటున్న అంశం. సో దీన్ని ఇవ్వడంతో పూర్తి స్థాయిలో కూడా మొన్న ఈ మధ్య కాలంలోనే ఓ మంత్రికి సంబంధించి ఇద్దరు చర్చించుకున్న దాని విషయంలో నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణ, రేవంత్ రెడ్డి గారి కుడిభుజం ఇక్కడికి వెళ్ళి యాస్టీజ్గా వాళ్ళు మాట్లాడుకునే చెప్పేటాలకు కంగు తిన్నారు అనేది మరొక అంశం. సో ఈ విధంగా రాష్ట్రంలో ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో మాలాంటి ప్రశ్నించే గొంతుకలు, దాంతోపాటు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, దాంతోపాటు చాలామంది వ్యక్తులు కూడా ఫోన్లను ట్యాంపరింగ్ చేస్తూ వింటూ ఏ విధంగా అంటే పిచ్చి ప్రేలాపన అంటారు కదా, అట్లా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో కొంతమందిని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు అనే అంశం, మరికొంతమందిని పూర్తి స్థాయిలో వాళ్ళ కదలికలను నిఘా పెడుతున్నారు అనేది ఎపిసోడ్. ఇది ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా జరుగుతున్న ఎపిసోడ్. సో ఇదే అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మంత్రుల దగ్గర సాక్ష్యాలు ఉన్నాయట. ఈ సాక్ష్యాలు తీసుకొని మీరు ఢిల్లీకి రమ్మన్నా వస్తా, లేదా మీరు ఎవరికైనా ఇవ్వమన్నా ఇస్తా, లేదా మీనాక్షి నటరాజన్ గారికి వివరించమన్నా వివరిస్తా అని కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న చర్చ ఇది. సో ఈ చర్చకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ ఎపిసోడ్ ఎంత దూరం పరిగణించిందంటే చివరి సెకండ్లో ముఖ్యమంత్రిని మార్పు చేసేదాకా వెళ్ళిందండి. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చేతిలో ఉన్న అస్త్రాలు ఏందో తెలుసా? ఫోన్ ట్యాంపరింగ్ ఇక్కడ ఒకసారి చూడండి. CM2 అంటే వర్సెస్ ఇక్కడ మినిస్టర్స్కు సంబంధించి వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ ఉంది. వీళ్ళ దగ్గర ఫోన్కు సంబంధించిన ఎపిసోడ్ ఉంది, ఓకే. కానీ సీఎం దగ్గర ఏముందో తెలుసా? ఒక్కొక్క మంత్రి అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక్కో మంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో 10 పేజీల అవినీతి చిట్టా ఉన్నది.
ఇప్పుడు పలానా మంత్రి ఏం చేస్తున్నారు, ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకుంటాం. నేను మంత్రి అనుకోండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేనేం చేస్తున్నా, నాకు నా మెయింటెనెన్స్ ఎట్లా పోతుంది, నన్ను ఎవరెవరు పారిశ్రామికవేత్తలు కలుస్తున్నారు, నన్ను ఎవరెవరు పార్టీలో అంతర్గతంగా కలుస్తున్నారు, ఎవరెవరు ఏం చేయమంటున్నారు అనేది ఈ రిపోర్ట్ అంతా కూడా ముఖ్యమంత్రి గారి చేతిలో 10 పేజీల లేఖ ఉంది. ఒక్కొక్క మంత్రి యొక్క చిట్టా పేజీలతోని రోజు, అది ఇంటెలిజెన్స్ కావచ్చు, ఎస్బీ కావచ్చు, లేదా టాస్క్ ఫోర్సు, ఎస్ఓటీ ఎవరైనా కావచ్చు, మనకు సంబంధం లే. ఈ తెలంగాణలో ఉన్న ఎంక్వైరీ సంస్థలు, దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ దర్యాప్తు సంస్థలన్నీ కూడా దర్యాప్తు చేస్తూ ప్రతిరోజు 30 రోజులు కాదండి, కేవలం 15 రోజులకు ఒక ఎపిసోడ్, 15 రోజులకు ఒక ఎపిసోడ్ లెక్క చిట్టా మొత్తం ముఖ్యమంత్రి గారి చేతిలో టేబుల్ మీద మంచిగా ఇట్లా భద్రపరిచి ఉంది. ఎగ్జాంపుల్ ఒక మంత్రి చిట్టా చెప్తాను నేను, ఉదాహరణకు చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఒక మంత్రి గారికి సంబంధించి 10 అంశాలు ఉన్నాయి. మొదటి అంశం ఏంటి అంటే ఆ మంత్రి గారి చిట్టాలో, అంటే ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉన్న ఆ పేజీలో మొదటిది ఏంటిది అంటే ఏది, పదోన్నతులు, అంటే పదవులు ఉంటాయి కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదవులు, సారీ ఈ మన ప్రమోషన్స్ ఉంటాయి కదా, ఈ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగాన్ని ఇంకో చోటకు ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, ఆ చిట్టా ఉంది. రెండోది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గం ఉంది, ఆ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ మైనింగ్ ఉంటుంది, లేదా ఇతరత్ర చాలా రకాలుగా ఉంటాయి, మొరం తోలుకోవడం కానీ, లేదా బండరాళ్ళకు సంబంధించి కానీ, లేదా ఇతరత్ర ఇది మన చాలా రకాలుగా నియోజకవర్గాలలో ఉంటాయి కదా అటవీ సంపద అన్నీ, అంటే మనకు ప్రకృతి ఇచ్చే సంపద, ఆ సంపదకు సంబంధించిన అనుమతుల విషయంలో డబ్బులు తీసుకునే విషయంలో కానీ. 3, ఈ రాష్ట్రం నుండి ఇంకొక రాష్ట్రానికి ఏదైనా ఒక సరుకు, అది బియ్యమే కానివ్వండి, మరేటి మరొకటి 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 ఏదైనా ఎక్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా, ఆ చిట్టా అంటే ట్రాన్స్పోర్ట్కు సంబంధించి. 4, ఫైనాన్షియర్స్ ఉంటారు కదా, అంటే మంత్రులకు సంబంధించి రోజువారీ ఖర్చులు ఉంటాయి, వాళ్ళ వెహికల్ పెట్రోలు, డీజిల్లు, పిఎల మెయింటెనెన్స్, డ్రైవర్ల మెయింటెనెన్స్, ఫుడ్డు, దాంతోపాటు బస చేసే కార్యక్రమాలు, వీటన్నీ ఉంటాయి కదా, దీనికి సంబంధించి ఓ వ్యక్తికి ఇవ్వడం. దాంతోపాటుగా కాంట్రాక్ట్ కమిషన్ తీసుకునడం 5% are 10%. దాంతోపాటు ఇసుక రేణువులు ఉంటాయి, ఇసుకకు సంబంధించి ప్రతి దాని మీద మంత్లీ 1 CR ఇవ్వడం per day or I think correct or wrong, day 1 CR లేదా మంత్లీ 1 CR అనేది ఎగ్జాక్ట్గా తెలియదు, అదొకటి. సెవెంత్ వన్ వచ్చేసి కాంగ్రెస్ భూములకు సంబంధించి ఈ అక్రమాలకు పాల్పడడం. ఎయిత్ వన్ వచ్చేసి కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడం. నైన్త్ వన్ వచ్చేసి పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించి ఇతర జిల్లాలకు సంబంధించిన నేతల సఖ్యత ఉంటుంది కదా, దాంతో కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేయించుకోవడం. 10th one వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాట్లల్లో వాళ్ళ ఏదైతే కొన్ని ఉంటాయి కదా వాటిని ఇటువైపు వాళ్ళ అనుచరులకు డైవర్ట్ చేసే ప్రయత్నం. సో ఈ 10 రకాల చిట్టా ప్రతి మంత్రి చిట్టా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి టేబుల్ మీద ఉన్నది. ఇది ఎవరు లైట్గా తీసుకున్నా ఎవరు పట్టించుకోకపోయినా మీ కర్మ. మంత్రుల చేతులైనేమో ముఖ్యమంత్రి గారి ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్ ఆధారాలున్నాయి అనేది వీళ్ళ పంచాయతీ. వీళ్ళ చిట్టా మొత్తం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నదని ముఖ్యమంత్రి గారి వాదన. 2 అయిపోయిందా? ఇక మూడో అంశం ఏంటంటే దీంట్లోనే మినిస్టర్స్ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతరత్ర అందరిది తెలంగాణలో ఉన్న చాలామంది కూడా ఫోన్లోనే ఒక ఎపిసోడ్ కొనసాగుతుంది. సో ఈ ఎపిసోడ్ అంతా కూడా జరుగుతున్నది. ఈ ల్యాండ్లలో ఎవరెవరు ఉంటారు, సెటిల్మెంట్లలో ఏ అధికారం ఉంటాడు, ఎక్కడెక్కడ నుండి వస్తున్నారు, ఎవరెవరు, వాళ్ళ పేర్లు, వాళ్ళ చిట్టా, వాళ్ళ గ్రామం, వాళ్ళ విలేజ్, వాళ్ళ ఆధార్ కార్డు, మన్ను మశానం తోటకూర అంతా కలిపి ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉన్నది. ఇప్పుడు 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీల గురించి చర్చ కాదు, లేదా మరే అంశాల గురించి చర్చ కాదు. అంతర్గత యుద్ధం నడుస్తుంది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో నడిచే యుద్ధం ఏంది అంటే ఈ అంతర్గత యుద్ధంతో ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతున్నది. సో మొత్తానికి ఈ ఫోన్ ట్యాంపరింగ్ కాస్త ఎంత దూరం పరిగణించింది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే మనం చూసాం.